తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. శ్రీమాత్రే నమః. ప్రస్తుతం మనతో పాటు కామాఖ్య అమృత శోధన సంస్థ వ్యవస్థాపకులు, అమ్మవారి ఉపాసకురాలు వేణుశ్యామ అమ్మ ఉన్నారు. వారితో మాట్లాడదాం. అమ్మ నమస్కారం.
నమస్తే.
అట్లతద్ది శుభాకాంక్షలు మీకు. అమ్మ, అట్లతద్ది అనగానే ముందుగా గుర్తొచ్చేది మామూలుగా అయితే ఉదయాన్నే లేవడం, చొక్కున్నప్పుడే ముందు రోజు పెట్టుకున్న గోరింతాకు చూసుకోవటం, తర్వాత అమ్మవారి పూజ చేసుకోవడం, గౌరీ అమ్మవారి పూజ, అట్లు వాయినం ఇవ్వడం, సాయంత్రం అయితే ఉయ్యాలు ఊగడం, అందరూ కలుస్తారు మహిళలందరూ కూడా. అసలు పండగ అంతరార్థం ఏంటి, ఎందుకు ఇవన్నీ మనకు పెట్టారు, మరి ముఖ్యంగా అట్లతద్ది అసలు ఎలా చేసుకోవాలి ఏంటనేది వివరించండి.
ముందుగా అందరికీ అట్లతద్ది శుభాకాంక్షలు. గౌరీ అంటేనే ఆనందం అని అర్థం. అంటే ఆవిడ ఆనందాన్ని ఇస్తుంది మనకి. వీళ్ళ జీవితం అంతా ఆనందంగా ఉండాలని కన్యప్రాయంలో ఉన్నప్పుడు వీళ్ళకి ఏం చేస్తారు అంటే ఈ అట్ల తద్ది, అట్లు మీరు అట్లు అంటే అర్థం ఏమిటి అంటే ఒకళ్ళనొకళ్ళని కలిపేది అని అర్థం. దాంతోపాటు మీకు చూస్తే ఒక స్వీట్ కూడా పెడతారు ఈ అట్లు అట్లతో పాటు. ఏంటి అంటే నిన్ను ప్రతి ఒక్కళ్ళని, ఎందుకు ఆడపిల్లకి చాలా ఇంపార్టెంట్ అందరితో కలిసి ఉండడం,
అనుసంధానం,
ఇంట్లో అందరినీ కలపాలన్నా ఈవిడ అందరితో కలిసి ఉండాలి.
బంధుత్వం,
ప్రతి ఒక్కళ్ళతో అంటే స్నేహితులు, బంధువులు అందరితో కలిసే ఉండాలి. ఆ కలిసే స్థితి వీళ్ళలో నేర్పడం కోసమే అసలు చిన్నప్పటి నుంచి వీళ్ళకి నోములు, వ్రతాలు ఇవన్నీ. ఎందుకు అంటే ఆవిడొక్కరు ప్రకృతికి ఉన్న లక్షణం ఏమిటి అంటే కలపడం. అందుకే ఇంట్లో చూడండి మీరు ఎప్పుడైనా ఒక అమ్మాయి, ఒక ఆడపిల్ల కానీ లేకపోతే ఒక తల్లి లేదనుకో ఆ ఇల్లు బాగోదు.
అవును, ఉండాలంటారు.
అదే తల్లి ఉంటే ఏమవుతుంది అంటే బిడ్డలు తండ్రి కూడా నిజంగా కలిసి ఉండరు. తల్లి లేకపోతే, తల్లి ఉంటేనే వాళ్ళు కలిసి ఉంటారు.
అవునమ్మా,
అంటే ఆ మీడియేటింగ్ వర్క్ ఏదైతే ఉందో అది ఆవిడ చేస్తుంది.
<laughs> అమ్మాయి
అంటే సెంట్రలైజేషన్ అంటారు. ఆ సెంట్రలైజేషన్ అన్నది స్త్రీ వల్లే అవుతుంది. ఏంటంటే ఆర్గనైజింగ్ స్కిల్స్, లేదంటే అందరినీ కలపడం.
కరెక్ట్.
అందుకని వీళ్ళు ఏం చేశారు అంటే ఈ అట్ల తద్ది ద్వారా ప్రతి ఒక్కళ్ళతోనూ కలిసి ఉండడం నేర్పి, ఏంటి చూడండి పొద్దున్నే లేవడం ఇంపార్టెంట్ కదా.
చాలా <laughs> ఫస్ట్
అందుకని నోములు వ్రతాలు అని పెట్టడం, పొద్దున్నే లేపడం. ఈవెన్ కార్తీక మాసం నెల రోజులు మీరు చూస్తే తెల్లవారుగట్లే స్నానం చేయాలి, కార్తీక సోమవారాలు ఉపవాసాలు చే ఇవన్నీ ఎందుకు అని అంటే ఒకటి ఈవిడలో మంచి మెచ్యూరిటీ అన్నది రావాలి.
తెల్లవారుజామున. అవును.
దానికి తోడు స్త్రీలో చిన్న అంటే చిన్నప్పుడంతా మంకుతనం అని ఉంటుంది.
అవును.
అదేంటంటే అందరూ మనం చెప్పిన మాటే వినాలి అన్నట్టు.
<laughs>
ఆ స్థితి నుంచి ఏంటంటే నిజంగా అందరూ మనం చెప్పిన మాటే వింటారు ఒక టైం తర్వాత. అది ఎప్పుడు అంటే మనలో మెచ్యూరిటీ ఉన్నప్పుడు.
దానికి తోడు ఇక్కడ స్త్రీకి ఉన్న గొప్ప లక్షణం అంటే గౌరీదేవి మనకి ఏం చేస్తుంది, గౌరీ అంటేనే కలిపేది అని అర్థం. ఆ గౌరీ మనకేం చేస్తుంది అని అంటే, సపోజ్ ఈ ఈ అమ్మాయి ఉంది కదా, స్త్రీ శక్తితోనే ఇల్లు నడుస్తుంది.
కరెక్ట్.
అంటే మిగతావన్నీ ఏదైనా పక్కన పెట్టండి, అంటే జాబులు ఇవన్నీ చేస్తారు చేయరు ఇది కాదు. ఒక ఇల్లు అందంగా ఉందన్న, అందుకే ఇంటిని చూసి ఇల్లాలని చూడండి, ఇల్లాలని చూసి ఇంటిని చూడండి.
చెప్తారు.
ఏదైనా కూడా ఆవిడ బాగుంటేనే ఇల్లు బాగుంటుంది.
అవునమ్మా, ఇంటికి దీపం ఇల్లాలు.
ఎందుకు ఆవిడ బాగుంటేనే ఇల్లు బాగుంటుంది అంటే, ఇంటికి దీపం ఇల్లాలంటే ఆవిడ శక్తి స్వరూపిణి స్త్రీ.
<laughs>
ఆ శక్తి ఎలా ఉండాలి అంటే ప్రేమ రూపంలో ఉండాలి. ఆ ప్రేమ రూపంలో ఉంటేనే అందరితోనూ కనెక్షను. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ ఒకటి ఎమోషన్ బాడీ ఒకటి ఉంటుంది, నిజమైన శక్తి స్వరూపం ఒకటి ఉంటుంది. ఈ ఎమోషనల్ బాడీ ఎప్పుడు ఏమనుకుంటూ ఉంటుందంటే నేను ప్రేమిస్తున్నాను అనుకుంటుంది. అంటే నేను వీళ్ళందరినీ ప్రేమిస్తున్నాను, కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే నన్ను అర్థం చేసుకోవట్లేదు అని బాధపడుతూ ఉంటారు.
పంచుతున్నాను. అవును.
అది ఎమోషనల్ బాడీ తత్వం. ఈ శక్తి శక్తి యొక్క తత్వం ఏమిటి అంటే ఎప్పుడు తన్ని తను విమర్శ, ఆత్మ విమర్శ అని అంటారు చూసారా. ఆవిడ ఏంటంటే రియలైజ్డ్ సోల్ అనమాట. ప్రతిసారి వేరే వాళ్ళ లోపాలు వెతికే బదులు మనలో ఏముందో చూసుకుంటే వాళ్ళ లోపం సరిదిద్దడం ఈజీ.
కరెక్ట్.
ఎందుకంటే ఈవిడ పుట్టింది అందరిలో లోపాలు సరిదిద్దడానికి, తల్లి కదా.
<chuckles> అవును.
తల్లి అంటే ఎప్పుడు చూడండి, మిగతా ఎవరైనా సరే నువ్వు ఇది తప్పు చేసావని ఇలా చూపిస్తారు. అమ్మ ఒకతే, మనం ఏం చేసామో ఆ తప్పు చెప్పకుండా నెమ్మదిగా మన తప్పుని తీసేస్తుంది.
అవును.
అంటే మనకు అర్థమయ్యేటట్టు చెప్తుంది. అలాంటి అంటే ఈ అమ్మ మామూలు అమ్మ దగ్గర ఇలాంటి అమ్మ అంటే ఈ ఆదిశక్తిని చూసారా, అంటే గౌరీదేవి ఆదిశక్తి, లేకపోతే లలితా పరమేశ్వరి, రాజరాజేశ్వరి, మీరు ఏ పేరుతో అయినా దుర్గా ఎలా అయినా పిలవండి, ఆవిడ దగ్గర ఉన్నాం అనుకోండి మనం ఎప్పుడు ఎలా ఉంటామంటే చాలా గొప్ప. అంటే ఆ మూర్తి ఆ ఆ తల్లితనం మన గుండెల్లోకి వస్తే మనం ఎంతో మంచిగా అందరితో కలిసిమెలిసి ఉండగలం. పైగా మన ఇంటిని మనం నడిపించుకోవడమే కాకుండా ఇంకో స్త్రీ దగ్గర ఉన్న రెండో శక్తి ఏంటంటే వాయుతత్వం. అందుకే స్ప్రెడ్డింగ్ ఎనర్జీ. ఆవిడ ఆవిడ నోట్లో నువ్వు గింజ కూడా నాందని అంటారు.
ఓకే. <laughs>
నువ్వు గింజ నాందు అంటే రెండున్నాయి ఇక్కడ. మనం జ్ఞానాన్ని పంచుతున్నాం అనుకోండి, అప్పుడు నానకపోయినా పర్వాలేదు, హ్యాపీగా స్ప్రెడ్ చేయొచ్చు కదా.
<laughs> అవును.
అంటే ఆ వాయుతత్వాన్ని మనం దిశ ఎటు పెట్టాము అన్నది, ఆ స్ప్రెడ్డింగ్ ఎనర్జీ ఏదైతే ఉందో.
ముఖ్యం.
ఎందుకంటే ఒక్క ఒక్క ఊరు ఒక ఊరు తీసుకుంటే ఆ ఊర్లో ఒక స్త్రీ కనుక మంచిగా ఉంటే ఆ ఊరు మొత్తం మారిపోతుంది.
బాగుంటుందంటారు. అవును.
ఎందుకంటే అంత స్ప్రెడ్డింగ్ ఎనర్జీ ఆవిడ. ఆవిడకి ఏదైనా తెలిస్తే ఆవిడ దాచుకోలేదు, అన్నీ పంచడమే ఆవిడకొచ్చు. ఎందుకంటే తల్లికున్న లక్షణం పంచడం కదా.
అవునవును.
ఆ పంచడం రావడంలో అంటే మంచిని పంచే మూర్తి కింద మారాలి అంటే తప్పకుండా మనం ఎక్కడుండాలి అంటే దైవం దగ్గరే ఉండాలి, అమ్మ దగ్గరే.
అమ్మ ఆశ్రయించాలి.
దానికి బోల్డ్ అండ్ ఎగ్జాంపుల్స్ చెప్పక్కర్లే. మీకు జాలరీ వాళ్ళు ఉంటారు, చేపలు పడతారు తెలుసు కదా.
అవును.
ఆ చేపలు పట్టిన వాడు వల చూడండి మీరు ఎప్పుడైనా, దూరంగా విసురుతాడు, అంతేకాని వీడి దగ్గర విసరడు కదా.
అవునమ్మా, చాలా <laughs> లేదు.
ఏ క అంటే తెలివైన చేప ఏం చేస్తుందిట అంటే వీడి కాళ్ళ దగ్గర ఉంటుందిట, ఎప్పుడు అది వలలో పడదు.
<laughs> దూరంగా పారిపోతుందా?
తెలివిలేని చేప ఏం చేస్తుందిట, దూరంగా పారిపోతుందిట. అదేవిధంగా దేవుడు అమ్మ దగ్గర, అమ్మ పాదాల దగ్గర ఉన్నాం అనుకోండి, మనం ఎప్పుడు అంతే బాగా సేఫ్గా ఉంటాం. కానీ వల అంటే ఏంటి? సంసారం. ఆ ముళ్ళు ఏమిటి? చిక్కులు.
చిక్కులు.
ఆ సంసారం అనే మా చిక్కుల్లో పడ్డాం అనుకోండి, ఎప్పుడు ఎందులో పడుతున్నాం? ఆ వలలో పడి బాధపడుతూనే ఉంటున్నాం.
చిక్కుల్లో అమ్మకు దూరం అయిపోతాం.
మనం ఏమనుకుంటున్నాం, అమ్మో నేను లేకపోతే ఈ ఇల్లంతా ఏమైపోతుంది అనుకుంటున్నాం. నిజంగా మీరు లేకపోతే ఇల్లంతా ఏదో అయిపోతుంది, అది కరెక్టే.
కరెక్ట్.
ఎప్పుడు అంటే మీరు ఆ సంసారంలో పడినంతసేపు మీరు కూడా ఆ ఇంట్లో ఏం చేస్తున్నారు? ఒక ప్రాబ్లంని క్రియేట్ చేస్తున్నారు. అదే ఈ అమ్మ పాదాల చెంత ఉంటే ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసే వాళ్ళ కింద అవుతారు. మీరు క్రియేటర్ అవ్వాలా సాల్వర్ అవ్వాలా అన్నది ఎవరు డిసైడ్ చేసుకోవాలి?
కరెక్ట్. <laughs> మనమే డిసైడ్ చేయాలి.
అందుకనే మన పెద్దలు ఏంటి అంటే మనకి తెలియకుండానే ఈ నోములు అవి పెట్టి చక్కగా మనం అందులోకి అంటే ఎప్పుడూ ఆవిడతో కలిసి ఉండే స్థితిని మనకి పెట్టారు, తీసుకొచ్చారు.
మార్గాలను తీసుకుని వచ్చారు. వివాహం జరిగిన వెంటనే వాయినాలన్నీ తీరుస్తారు కదమ్మా, అట్ల తద్ది నోము వాయనం అని చెప్పి. అంటే అట్లా అంటే కనెక్టింగ్ అని చెప్పారు మీరు కదా, అలా తీసుకుంటారు.
కనెక్టింగ్ అంతే. తీసుకో గోరింట గోరింటాకు అంటే అవన్నీ సౌభాగ్యాభరణాలే కదా.
గోరింటాకు ఎందుకమ్మా ఆ రోజు ప్రత్యేకంగా పెట్టుకోమంటారు?
ఇప్పుడు గోరింటాకు పెట్టుకోవడం, పువ్వులు పెట్టుకోవడం, మెడలో ఒక గొలుసు లేకుండా ఆడపిల్ల తిరగకూడదండం, గాజులు, ఒక రకంగా చెప్పాలి అంటే ఇవన్నీ సౌభాగ్యం కోసం పెట్టారు.
అవును, పసుపు, గాజులు.
రెండోది ఏంటి అంటే స్త్రీ అన్నదానికి చాలా చాలా స్పెషల్గా ఉన్నది ఏంటంటే యూట్రస్ అని ఉంటుంది.
అవును, గర్భసంచి.
ఆ గర్భసంచికున్న లక్షణం ఎంత గొప్పది అంటే, ఇప్పుడు గుండె మనం కోసామనుకోండి ఏమవుతుందిట, వెంటనే మెత్తబడిపోతూ ఉంటుంది మనం కోసిన కొద్దీ. కానీ గర్భసంచి ఒక్కటే గట్టిపడుతుందిట. ఎందుకు అంటే మనకున్న స్ట్రెంతే గర్భసంచి. అది ఎప్పుడు ఎలా ఉండాలి అంటే చాలా స్ట్రాంగ్గా ఉండాలి. ఆ స్ట్రెంగ్త్ ఏంటి అంటే ఈ సౌభాగ్యాలు ఏవి పెట్టారో అంటే గోరింటాకు పెట్టుకోండి, గాజులు వేసుకోండి, పట్టీలు పెట్టుకోండి, ముక్కు పుడక, చెవులు, తల్లో పువ్వులు ఏవైనా సరే ఆ గర్భసంచిని ప్రొటెక్ట్ చేసేవే. అంటే శరీరంలో ఒక్కొక్క పార్ట్, ఇప్పుడు చూడండి పువ్వులు ఎందుకు పెట్టుకుంటామంటే మైండ్ని, ఈ మైండ్ సరిగ్గా ఉంటేనే ఇది బాగుంటుంది.
కనెక్ట్ అయ్యి ఉంటాయి. ఫ్రెష్. <laughs> కరెక్ట్.
అలా ఒక్కొక్క పార్ట్ని వాళ్ళు ఏం చేశారు అంటే రక్షిస్తూ ఫైనల్గా ఈ స్త్రీ, అందుకనే స్త్రీలే పెట్టుకోవాలి అని చెప్పడానికి కూడా కారణం అక్కడ ఆ గర్భసంచిని రక్షించడం కోసం.
వారికి.
ఎందుకంటే అది బాగుంటేనే ఈ సృష్టి అంతా బాగుంటుంది,
కరెక్ట్.
అది బాగుంటేనే ఈ స్త్రీ ఎమోషనల్ అవ్వదు. ఈవిడలో ఏంటి అంటే చాలా చాలా స్ట్రెంగ్త్ ఉంటుంది. అది ఎంత స్ట్రాంగ్గా ఉంటే వీళ్ళు అంత స్ట్రెంగ్త్గా ఉంటారు, వీళ్ళు ఎంత స్ట్రెంగ్త్గా ఉంటే ఇల్లు అంత బాగుంటుంది. ఇల్లు ఎంత బాగుందో మీ ఇల్లు చూసి మీ పక్క వాళ్ళు కూడా మిమ్మల్ని ట్రై చేస్తారు.
<chuckles> కరెక్ట్. ఇవన్నీ ఒక్కొక్కటి ఒకటి లింకప్ అయి ఉన్నాయి.
అప్పుడు అలా ఏమవుతుంది, ఆ ఊరంతా మారుతుంది, అప్పుడు ఆ ప్రపంచమే మారుతుంది. మీ ఊరు చూశారు, పక్క ఊరు వాళ్ళు కూడా మారాలనుకుంటారు కదా.
<chuckles> అవును.
అంటే ఇవన్నీ ఒకదానికొక లింక్ ఎలాగో ఆ లింక్ని మనం కాపాడాలి కాబట్టి ఇక్కడ వ్రతాలని, నోములని, పూజలని ఏదో ఒకటి చెప్ప. అంటే హిందూ ధర్మంలో చూడండి, ప్రతి నెల ఒక ఫెస్టివల్ ఉంటుంది.
నెల ఏంటమ్మా, వారానికోటి.
ఏంటి ఇది శూన్యం, ఇది శూన్యమాసం, ఇది ఇదేమో మా చూడండి ప్రాశస్త్యమైన మాసాలు అంటున్నారు, ఆశ్వీజం, కార్తీకం. మళ్ళీ పుష్యమాసంలో చేసుకోవచ్చు, మార్గశిర మాసంలో, అన్ని మాసాలు.
ఉంటాయి.
పైగా ఏంటి ఆషాఢ మాసం. నార్మల్గా ఆషాఢ మాసం దేనికి పనికి, ఉపాసన పూజలు వచ్చేసరికి ఆషాఢ మాసం, పుష్యమాసం ఇవన్నీ చాలా గొప్పవంటారు. ఎందుకంటే శూన్య మాసాల్లో ఎంత ఎక్కువ పూజ చేస్తే అంత మనలో ఎంప్టీనెస్ వస్తుంది అంటారు. ఏదైనా సరే వాళ్ళు దానికే ఎందుకు కనెక్ట్ చేశారు, ఎందుకు కనెక్ట్ చేశారు అంటే ఖచ్చితంగా స్త్రీని ఎక్కువ కనెక్ట్ చేయడానికి కారణం ఏంటి అంటే ఆవిడ యొక్క ఆత్మశక్తి ఎంత బాగుంటుందో ఆ ఇల్లు, ఆ ప్రపంచం అంత బాగుంటుంది.
గొప్పది.
ఎందుకంటే ఆవిడ దగ్గర ఆత్మశక్తి ఎప్పుడు లేదో చాలా చాలా ఎమోషనల్గా తయారయ్యి ఏంటి అంటే ఇంకో మొండితనంగా నేను చెప్పిందే లేదా నేనే సాక్రిఫైస్ అన్నని ఎప్పుడు, అంటే స్త్రీలో ఉన్న శక్తి ఎప్పుడు ఏడుపు కోసం వృధా చేయకూడదు.
అయిపోతూ ఉంటారు. అందుకే స్త్రీ కంట కన్నీరు రాకూడదని అంటారు.
కన్నీరు రాకూడదనడానికి కూడా కారణం అదే. ఆవిడ ఎంత బాగా స్ట్రాంగ్గా ఉంటే ఈ ప్రపంచం అంత బాగా పైకి. అందుకే భారత మాత, ఆ తల్లి ఎంత బాగుందో మనం అంత బాగుంటాం.
ఉంటుందనే.
ఆ తల్లి బాగాలంటే మనం ఏం చేయాలి అంటే రోజు ఏదో ఒక పూజ. ఎందుకంటే ఈ పూజ ద్వారానే ఆ సూర్యుడితో మనం కనెక్ట్ అవ్వగలుగుతాం. సూర్యుడు మన లోపలికి ఎంత బాగా వస్తే మన ప్రాణశక్తి, ఆత్మశక్తి అంత బాగా పెరుగుతుంది. ఇప్పుడు సపోజ్ చూడండి, మీరు ఈ రోజంతా అన్నం తినలేదు, సాయంత్రం అయ్యేసరికి నీరసం వచ్చింది, ఎవరో ఒకళ్ళు ఏదో ఒక మాట అన్నారు, వెంటనే మీరు ఏం చేస్తారు? రివర్స్లో కోపంగా చెప్తారు ఆన్సర్.
కోపం వచ్చేస్తూ ఉంటుంది.
అదే మీరు శుభ్రంగా ఫుల్ఫిల్గా అన్నం తిన్నారు, నిద్రపోయారు, అన్నీ బాగున్నాయి, ఏం వీక్గా లేరు.
చాలా రిలాక్స్డ్గా
అప్పుడు వాళ్ళు అడిగారు అనుకో, వాళ్ళు ఎంత పెద్ద తిట్టు తిట్టినా సరే ఎలా తీసుకుంటారు? ఆ పోలే ఏదో ఒకటి అన్నారు.
ఇంటర్వ్యూలో. అవును.
అంటే మన స్ట్రెంగ్త్ ఏం చేస్తుంది అంటే ఈజీగా తీసుకునేటట్టు చేస్తుంది. అదే బాధగా మనం మన వీక్నెస్సే అది. మనం ఏడుస్తున్నామంటే వీక్నెస్ కిందే లెక్క, దాన్ని స్ట్రెంగ్త్ కింద మార్చుకోవడానికే ఏ పూజ అయినా పెట్టారు. పర్టికులర్గా అట్ల తద్ది రోజున చూడండి, అందరి పిల్లలు చ పల్లెటూరులో అయితే చక్కగా తెల్లవారుగట్లే లేచి ఆడుకుని, చాలాసేపు ఆడుకుని, భోజనాలు చేసి ఆడుకుని, ఆ తర్వాత పొద్దున్న ఏంటి తెల్లవారు లేచి లేస్తే వాళ్ళకి ఇంకోటి కూడా నేర్పించాలని.
అన్నం తినేసి చక్కగా
ఎందుకంటే జనరల్గా ఒక ముప్పయో సంవత్సరం వచ్చే వరకు ఎక్కువసేపు పడుకోవాలని ఉంటుంది మీరు లైఫ్లో, అంటే బద్ధకం ఎక్కువ ఉండి చాలాసేపు పడుకోవాలి. ముప్పై దాటిన తర్వాత ఇంక నిద్ర పట్టదు, అంటే ఏ మ్యాక్సిమం ఆరు ఏడు లోపల వేస్తాం.
పనులు ఇవే సరిపోతాయి.
కానీ ముప్పై వరకు ఎలా ఉంటుందంటే అట్లీస్ట్ పదైనా పదకొండు అయినా ఏమనిపించదు, అలా నిద్రపోవాలనిపిస్తుంది.
అవును.
కానీ వాళ్ళకి పొద్దున్నే లేస్తే ఎంత ఫ్రెష్గా ఉంటామో అని రుచి చూపించడానికి కూడా నెలేసి రోజులు స్నానం చేయాలి. ఇవన్నీ ఎందుకు అని అంటే మరి మీరు నెల రోజులు ఒకటి అలవాటు కింద మారిపోయింది మీకు.
తర్వాత
ముప్పై ఒకటో రోజు నుంచి ఏం చేస్తారు?
అదే అలవాటు అవుతుంది.
అందులో ఆ తెల్లవారుగట్లు లేవడంలో ఎంత హాయి ఉందో మీకు అర్థమవుతుంది కదా.
దానికి తోడు మీ పనులన్నీ స్పీడ్గా అయిపోతున్నాయి,
చాలా సమయం మిగులుతుంది
మిగులుతుంది. సో ఇవన్నీ మనకి నేర్పించడానికే అసలు ఈ పండుగలు, ఇవ్ వ్రతాలు, నోములు ఇవన్నీ. అని పైగా అందరితో కలిసి ఉండాలని కూడా. ఎందుకంటే జనరల్గా ఏంటి, ఒక ఇల్లు ఇంకో ఇల్లు ఒకలా ఉండదు ఎప్పుడు, అవునా?
అవునమ్మా.
అప్పుడు మీ ఫ్రెండ్ ఇల్లు మీ ఇల్లు ఒకలా ఎలా ఉంటుంది? అక్కడ ఉన్న వాతావరణం ప్రకారం ఆవిడ అభిప్రాయాలు, ఆలోచనలు అన్నీ అలా ఉంటాయి. మీ ఇంటి ప్రకారం మీ అభిప్రాయాలు, మీ ఆలోచనలు అలా ఉంటాయి. ఇద్దరూ కలిసి ఒక చోట ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే, ఎక్స్చేంజ్ చేసుకున్నప్పుడు కొన్ని అభిప్రాయాలు మనకు నచ్చవు, కానీ నచ్చకపోయినా ఎలా కలిసి ఉండాలి అన్నది తెలుస్తుంది.
అవును, కరెక్ట్.
సో ఇవన్నీ తెలుసుకోవడానికే అసలు ఈ తెల్లవారుగట్లు లేవడం కానీ, పూజ చేయడం కానీ, అట్లు పంచడం కానీ. ఎందుకంటే మనకి మన దగ్గర ఉన్నది పాడైపోయినా పర్వాలేదు, కానీ అది ఎప్పుడైనా ఉపయోగపడుతుందేమో అని దాచేస్తూ ఉంటాం.
అవును,
<laughs> అలా కాకుండా మనం మనకు అవసరమైనంత మనం ఉంచుకుని ఇంకోళ్ళకి పంచిపెట్టే షేరింగ్ అన్నది అందులో స్త్రీకి చాలా అవసరం, పక్క వాళ్ళకి షేర్ చేయడం అన్నది.
అదొకటి బాగా అలవాటు మనకి, పంచిపెట్టే విధానం
సో ఇవన్నీ నేర్పించడమే ఈ పండగల యొక్క విశేషం.
అంతరార్థం వీటికి చక్కగా చేసుకోవచ్చు.
చేసుకో.
పెళ్ళైన వాళ్ళు ఎక్కువగా అంటే భర్త సౌభాగ్యం కోసం, పెళ్లి కాని అమ్మాయిలు అయితే మంచి భర్త వస్తాడని ఇలా అన్నీ మనకి చెప్పి ఇలా అలవాటు చేశారు కదమ్మా. ఏదైనా చివరికి అమ్మవారి దగ్గరగా ఉండాలి, పూజలు చేయాలి, మన చుట్టూ ఉండే వాతావరణానికి మనం అలవాటు పడాలి, ఒక ఆరా క్రియేట్ చేయాలనేది చక్కగా వివరించారమ్మా. ధన్యవాదాలు.